నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి రెండో పాఠం ప్రాచీన నాగరికత సంస్కృతులు ఈ టాపిక్ సంబంధించి ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లో యాభై బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు సెకండ్ పార్ట్లో ఉన్నాం. ఈ సెకండ్ పార్ట్లో కూడా మరొక యాభై బిట్స్ గురించి పరిశీలన చేద్దాం. వీటికి సంబంధించిన బిట్ బ్యాంక్ పాయింట్స్ అన్నీ కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. మీరు అక్కడ చదువుకోవచ్చు. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో మీరు ప్లేలిస్ట్లో చూసినట్లయితే ఈ వీడియోస్ అన్నీ కూడా కంప్లీట్గా కనపడతాయి. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న కంప్లీట్ కంటెంట్ అంతా కూడా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. న్యూ టెక్స్ట్ బుక్స్ చేసాం, ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ చేసాం, అదేవిధంగా మెథడాలజీ, పిఐఈ ఇవన్నీ కూడా మీకు పూర్తిగా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా చేసి వీడియోల రూపంలో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ఇవి ఆంధ్ర వారికి, తెలంగాణ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి రెండో పాఠం ప్రాచీన నాగరికత సంస్కృతులు సెకండ్ పార్ట్లో మరొక యాభై బిట్స్ గురించి చూద్దాం. హరప్ప ఉజ్వల దశలో నిర్మాణాలు వేటితో చేసేవారు? కాల్చిన ఇటుకలతో. ఈ దశలోనే దేశీయ వాణిజ్యము, చేతి వృత్తులు అమల్లో ఉండేవి. తుది హరప్ప దశ కాలమేది? క్రీస్తు పూర్వం పంతొమ్మిది వందల నుంచి పదిహేడు వందల యాభై ఈ మధ్యకాలం తుది హరప్ప దశ కాలంగా ఉంది. నాగరికత అంతం కావడం, ప్రారంభం, వ్యాపారం అనేది అంతరించడం ఇవన్నీ కూడా ఈ యొక్క తుది దశలోనే జరిగాయి. హరప్ప ప్రజల లిపిని తొలిసారిగా ఎప్పుడు గుర్తించారు? పద్దెనిమిది యాభై మూడో సంవత్సరంలో క్రీస్తు శకం గుర్తించడం జరిగింది. హరప్ప ప్రజలు పూర్తి లిపిని ఎప్పుడు కనుక్కున్నారు? పంతొమ్మిది ఇరవై మూడులో కనుక్కోవడం జరిగింది. చరిత్రకారులు గుర్తించిన సింధు నాగరికత అక్షరాలు ఎన్ని? మూడు వందల డెబ్బై ఐదు నుంచి నాలుగు వందలు ఈ మధ్యన ఉన్నాయి. ఇవి సంఖ్యలు కాదు, చిత్రాలు, సాంకేతిక గుర్తుల రూపంలో ఉన్నాయి. సింధు ప్రజల లిపి ఏ విధంగా రాయబడింది? కుడి నుండి ఎడమకు, ఎడమ నుండి కుడికి ముద్రికలలో రాయబడింది. సింధు ప్రజలు తమ ముద్రికలను దేని కొరకు ఉపయోగించారు? వ్యాపారం కొరకు. హరప్ప ప్రజల భాష సంస్కృతం అని పేర్కొన్నవారు ఎవరు? ఆచార్య మధుసూదన్ మిశ్రా.
హరప్పా ప్రజల భాష ప్రోటో ద్రావిడ భాష అని ఎవరు పేర్కొన్నారు? ఆచార్య మహాదేవన్. సింధు పట్టణాలు లేదా నగరాలు అభివృద్ధి పొందడానికి కారణం ఏంటి? మిగులు వ్యవసాయ ఉత్పత్తులు. దేశంలో తొలి పట్టణ నాగరికత ఏది అంటే హరప్పా నాగరికత. సింధు ప్రజలు ప్రత్యేక నివాసాలు ఏర్పాటు చేయని ప్రాంతం ఏది? ఏ ప్రాంతంలో ప్రత్యేక నివాసాలు ఏర్పాటు చేయలేదు? పశ్చిమ కూడలిలో. సింధు ప్రజలు కోటలు కోట ద్వారాలు ఏ దిక్కులో ఉండేవి? పశ్చిమ దిక్కులో. సింధు ప్రజలకు కోటలు ఏ విధంగా ఉపయోగపడేవి? విపత్కర సమయాలలో అయితే రక్షణగాను, మిగిలిన సమయాలలో అయితే సామాజిక కేంద్రాలుగా కోటలు అనేవి ఉపయోగపడ్డాయి. హరప్పా కోట కొలతలు చూసినట్లయితే పద్నాలుగు వందల అడుగులు పొడవు, ఆరు వందల అడుగులు వెడల్పు, నలభై అడుగులు ఎత్తుతో ఈ హరప్పా కోట అనేది ఉంది. సింధు ప్రజలు పునాదులకు ఉపయోగించిన ఇటుకలు వెడల్పు ఎంత? నలభై ఐదు అడుగులు. హరప్పా కోటలో ఎన్ని ధాన్యాగారాలు బయటపడ్డాయి? ఆరు. నగర నిర్మాణాలు ఏ విధంగా సాగేవి? గ్రిడ్ పద్ధతిలో. ఇక్కడ రెండు అంతస్తులు భవనాలు నిర్మించడం జరిగింది. సింధు నాగరికతలో ప్రధాన వీధులు ఏ దిక్కు నుండి ఏ దిక్కుకు ఉండేవి? ప్రధాన వీధులైతే ఉత్తరం నుండి దక్షిణానికి, ఉప వీధులైతే తూర్పు నుండి పడమరకు ఉండేవి. సింధు ప్రజలు స్నానగదులకు, బావికి ఏ ఆకారపు ఇటుకలు వాడేవారు? ఎల్ ఆకారపు ఇటుకలు వాడేవారు. మొహంజోదారో నిర్మాణాలలో ప్రధానమైనది మహా స్నానవాటిక. మహాస్నానవాటిక పొడవు వెడల్పులెంత? పొడవు పదకొండు పాయింట్ ఎనిమిది ఎనిమిది, వెడల్పు అయితే ఏడు మీటర్లు. పొడవేమో పదకొండు పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్లు, వెడల్పు ఏడు మీటర్లు, లోతు అయితే రెండు పాయింట్ నాలుగు మీటర్లు. ఈ స్నానవాటిక ఈ కొలతలువి. మహాస్నానవాటిక అడుగు భాగం వేటితో నిర్మించారు? కాల్చిన ఇటుకలతో. ధాన్యాగారం పొడవు వెడల్పులెంత? పొడవు నలభై ఐదు పాయింట్ ఏడు ఒకటి మీటర్లైతే వెడల్పు పదిహేను పాయింట్ రెండు మూడు మీటర్లు. హరప్పా సమాజంలో పాలకులు అనేవారు లేరు, అందరూ సమాన హోదా అనుభవించారు.
సింధు ప్రజల కంకసాల శాస్త్రీయ పరిశోధన ప్రకారము సింధు ప్రజలలో ఎన్ని జాతులు ఉన్నాయి అంటే నాలుగు జాతులు. అవి proto Australoid, Mediterranean, Mongoloids, Alpine. ఈ నాలుగు జాతులు సింధు ప్రజల కంకసాల శాస్త్రీయ పరిశోధన ప్రకారం ఉన్నాయి అని తెలుస్తుంది. ఆచార్య భాష్యం ప్రకారం తొలి జాతి ఏది? ప్రోటో ఆస్ట్రలాయిడ్. ఎవరి ప్రకారము? ఆచార్య భాష్యం ప్రకారము. నాగరికత లక్షణాలు ఏ జాతిలో ప్రారంభమయ్యాయి? మెడిటరేనియన్ జాతిలో నాగరికత లక్షణాలు ప్రారంభమయ్యాయి. ద్రవిడ జాతి ఎలా ఆవిర్భవించింది? మెడిటరేనియన్ జాతి స్థానిక జాతులతో కలవడం వల్ల ఈ ద్రవిడ జాతి అనేది ఆవిర్భవించింది. ఇక్కడ సింధు లక్షణాలు ద్రావిడ లక్షణాలు పోలి ఉండడం వల్ల ద్రావిడులు అని ఈ సింధు ప్రజలు పిలువబడ్డారు. ద్రవిడ భాషకు మరొక పేరేంటి? బ్రాహుయి. సింధు ప్రజల వృత్తి వ్యవసాయం. ఇక్కడ నవంబర్లో విత్తనాలు నాటి ఏప్రిల్ నెలలో పంట కోసేవారు. సింధు ప్రజల ప్రధాన పంటలేంటి? గోధుమ, బార్లీ. సింధు ప్రజలు నాగలిని ఏ ప్రాంతంలో ఉపయోగించారు? ఏ ప్రాంతంలో అంటే కాళీబంగన్. ఇక్కడ కొయ్య నాగళ్ళు, రాతి కొడవళ్ళు ఉపయోగించినట్టు తెలుస్తుంది కాళీబంగన్లో. సింధు ప్రజలు ఏ ప్రాంతంలో వరిని ఉపయోగించారు? లోథాల్, రంగపూర్లలో ఉపయోగించడం జరిగింది. సింధు ప్రజలు వరిని ఉపయోగించారు అని ఎలా తెలుస్తుంది? పొట్టుతో కూడిన బియ్యం కుండలలో లభించడం బట్టి తెలుస్తుంది. రైతుల నుండి శిస్తుగా వసూలు చేసిన బియ్యాన్ని ఎప్పుడు ఉపయోగించేవారు? అత్యవసర సమయాలలో ఈ శిస్తుగా వసూలు చేసిన బియ్యాన్ని ఉపయోగించేవారు. ఒక్కొక్కసారి వేతనాలు చెల్లించడానికి కూడా ఈ బియ్యం అనేది ఉపయోగించడం జరిగింది. సింధు ప్రజల యొక్క ఆహారము చేపలు, మాంసం. పత్తిని తొలుత పండించిన వారెవరు అంటే హరప్పా ప్రజలే. సింధు ప్రజలు ఉపయోగించిన లోహాలేంటి? రాగి, బంగారం, వెండి. ఖేత్రి గనులు ఎక్కడ ఉన్నాయి? రాజస్థాన్లో. ఏ ఖనిజాలకు ప్రసిద్ధి అంటే రాగి. ఈ రాగి గనులకు ఖేత్రి అనేది ప్రసిద్ధి. కోలార్ బంగారు గని ఎక్కడ గలదు? కర్ణాటకలో. హరప్పా కాలంలో వెండి ఎక్కడ లభించేది? ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో. హరప్పా ప్రజలు లావాదేవీలకు ఉపయోగించిన పద్ధతి వస్తు మార్పిడి పద్ధతి.
హరప్పా ప్రజల నౌకాయానం ఏ సముద్రంలో సాగేది? అరేబియా సముద్రంలో. వీరికి చక్రం ఉపయోగించడం కూడా తెలుసు. హరప్పా ప్రజలకు చక్రం ఉపయోగించడం తెలుసు. ఏ ఏ దేశాలతో హరప్పా ప్రజలకు వ్యాపార సంబంధాలు ఉండేవి? ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, మెసొపొటేమియా, మధ్య పశ్చిమాసియాలతో వ్యాపార సంబంధాలు అనేవి హరప్పా ప్రజలకు ఉండేవి. మెసొపొటేమియాలో హరప్పా ప్రజల ముద్రికలు ఎక్కడ బయటపడ్డాయి? టైగ్రిస్, యూఫ్రటీస్ ప్రాంతాలలో హరప్పా ప్రజల ముద్రికలు బయటపడ్డాయి. మెసొపొటేమియా గ్రంథాలు పేర్కొన్న వ్యాపార కేంద్రాలేవి? దిల్మాన్, మకాన్. మెసొపొటేమియా, మెలూహా మధ్య గలవు ఈ కేంద్రాలు అనేవి. మెసొపొటేమియా, మెలూహా మధ్య. మధ్య పశ్చిమాసియాలో నౌకా వాణిజ్యానికి పునాది వేసిన వారు ఎవరు అంటే హరప్పా ప్రజలే. హరప్పా ప్రజలు వారి తూకాలలో వేటి గుణకాలు వాడినట్టు ఆధారాలు ఉన్నాయి అంటే పదహారు దాని యొక్క గుణకాలు వాడినట్టు ఆధారాలు ఉన్నాయి. ఉదాహరణ ఏంటంటే పదహారు, అరవై నాలుగు, నూట అరవై, మూడు ఇరవై, ఆరు నలభై ఇలా పదహారు గుణకాలు వాడినట్టు ఆధారాలు ఉన్నాయి. హరప్పా ప్రజల ముద్రికలు ఎన్ని లభించాయి? సుమారు రెండు వేల ముద్రికలు లభించాయి. హరప్పా ప్రజలు ప్రధాన ముద్రిక ఏది అంటే పశుపతి, పురుష దేవత అని మనం పేర్కొంటున్నాం. పశుపతి ముద్రిక ఏ విధంగా ఉండేది అంటే చుట్టూ నాలుగు రకాల జంతువులు ఉన్నాయి. ఈ పశుపతి ముద్రిక చుట్టూ ఎన్ని అంటే నాలుగు రకాల జంతువులు. అవి ఏంటి? పులి, ఏనుగు, ఖడ్గమృగం, గేదె. తర్వాత కొమ్ములుండి శిరోవేష్టనం ధరించిన ముద్రిక ఇది. పశుపతి అనేది కొమ్ములుండి శిరోవేష్టనం ధరించిన ముద్రిక. మూడు తలలు కలిగి యోగ ముద్రలో ఉన్నట్టు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ తప్పుపడింది గమనించండి. మూడు తలలు కలిగి యోగ ముద్ర ఉన్నట్టు ఈ యొక్క పశుపతి ముద్రిక అనేది ఉంటుంది. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో కూడా మరొక యాభై బిట్స్ ఈ టాపిక్ నుండి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.